హలో ఎవ్రీవాన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ బుజ్జమ్మ కథలు ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకోవాలని రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళిన వైజయంతి అక్కడ కౌంటర్లో కూర్చొని దరఖాస్తులను పరిశీలిస్తున్న ఒక అమ్మాయి వైపు పరీక్షగా చూసింది హేమంతి కాదు అనుకుంది పదిసార్లు తన వంతు వచ్చినప్పుడు ఏదో సందేహం వచ్చి ఆ అమ్మాయి తలెత్తి ఏదో ప్రశ్నించబోతూ వైజయంతి ముఖం చూసి అలా ఉండిపోయింది క్షణంలో తేరుకుంటూ వైజయంతి నుండి దరఖాస్తుతో పాటు కావలసిన డాక్యుమెంట్స్ అందుకొని కొంచెం సేపు వెయిట్ చేయండి మేడం మీకు టోకెన్ నెంబర్ వస్తుంది అంటూ తన పనిలో నిమగ్నం అయిపోయింది ఒక గంట తర్వాత వైజయంతి తన పని పూర్తి చేసుకొని బయలుదేరుతుంటే అత్తయ్య అంటూ వెనక నుండి పిలుపు వినిపిస్తే మెరుపులా వెనక్కి తిరిగి చూసింది హేమంతి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం ఒక పది నిమిషాలు బ్రేక్ తీసుకొని వచ్చాను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు క్షమించండి అంటూ ఆ కాంపౌండ్లో ఉన్న కాఫీ షాపుకు తీసుకువెళ్ళి రెండు కాఫీలను ఆర్డర్ ఇచ్చింది ఇద్దరు టేబుల్లో ఎదురెదురుగా కూర్చున్నారు చెప్పండి అత్తయ్య ఎలా ఉన్నారు దాదాపు ఆరు సంవత్సరాలు అయిపోయింది కదూ అంటూ దీర్ఘంగా నిట్టూరిచ్చింది హేమంతి ఈ అమ్మాయిని ఇలా ఇక్కడ తారసుపడుతుందని తను ఊహించలేదు అప్పట్లో ఒక ప్రైవేట్ బ్యాంకులో పనిచేసే హేమంతి ఇప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్లో పనిచేస్తుంది అంటే జాబ్ మారిందా యాదృచ్ఛికమే అంటే ఇదేనేమో అసలు తన హేమంతిని జీవితంలో మళ్ళీ కలుస్తానని అనుకోలేదు బంధాలు శాశ్వతంగా తెగిపోయిన తర్వాత ఈ కలయులకు అర్థం ఉందా తను నో అని చెప్పే అవకాశం లేక ఇక్కడ ఇరుక్కుపోవలసి వచ్చింది అయినా తమని కాదని శాశ్వతంగా వెళ్ళిపోయిన ఆమెకు ఉండాలని గిల్టీనెస్ సిగ్గు లేకుండా తను వెళ్ళిపోతుంటే పిలిచి మరీ మాట్లాడుతుందా అత్తయ్య ఆలోచిస్తున్నారు కాఫీ చల్లారిపోతుంది తాగండి ఆమె మాటల్లో ఎంతటి ఆత్మీయత అప్పటికీ ఇప్పటికీ అదే మార్ధవం అది ఆ గొంతులో ఎందుకో గతం గుర్తొచ్చింది కాఫీ కాలుకుంట విషంలా అనిపించింది ఆమె సమక్షంలో ఒక్క క్షణం కూడా ఉండలేనని అసహనం ఉంటాను హేమంతి థ్యాంక్స్ ఫర్ యువర్ కాఫీ అంటూ అక్కడి నుండి వడివడిగా కదిలి వెళ్ళిపోతున్న వైజయంతి వైపు అలా కొన్ని క్షణాలు చూసిన ఆమె కళ్ళల్లో సన్నటి కన్నీటి తెర రెండు రోజుల తర్వాత అమెరికా నుండి వంశీ ఫోన్ అమ్మ నీ పాస్పోర్ట్ పని అయిపోయిందా అయిపోయిందిరా నిన్న పోలీస్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది మరో రెండు మూడు రోజుల్లో పోస్ట్లో వచ్చేస్తుంది ఏమిటి కొంతు అలా డల్గా ఉంది ఆరోగ్యం బాగుందా హేమంతిని చూసినప్పటి నుండి తనకు మనసు బాగుండడం లేదు వంశీకి ఆ సంగతి చెప్పాలనిపించలేదు తనే ఇంతలా బాధపడుతుంటే వాడికి మానిపోతున్న గాయాన్ని తిరిగి రేపడం ఎందుకు బాగానే ఉన్నా అంటూ ఇచ్చింది సరే జాగ్రత్తమ్మా పాస్పోర్ట్ రాగానే మెసేజ్ చెయ్యి టికెట్ బుక్ చేస్తాను ఇదిగో చూడు వంశీ మరీ దగ్గరలో కొనేయకు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి అన్ని టెస్టులు చేయించుకోమంటే చేయించుకోవాలి కదా సరేలే ఒక నెల రోజుల వ్యవధిలో కొంటాను శిఖరకు డెలివరీ ఇంకా టైం ఉంది కదా బాయమ్మా అంటూ ఫోన్ పెట్టేశాడు గతం కళ్ళ ముందు కదిలాడుతుంటే నిస్సత్తువుగా సోఫాలో వాలిపోయింది వైజయంతి ఒక్కగానొక్క కొడుకు తమకు తనది భర్తది ప్రేమ వివాహము ఇద్దరూ గవర్నమెంట్ పీజీ కాలేజీలో లెక్చరర్లు తన భర్త సుకుమార్ మ్యాథ్స్ లెక్చరర్ అయితే తన ఫిజిక్స్ టీచ్ చేసేది ఆనందంగా సాగిపోతున్న తమ అనురాగాన దాంపత్యానికి చిహ్నంగా వంశీ పుట్టాడు అత్తగారు మామగారిని కూడా సుకుమార్ ఒక్కడే మామగారు పోయారు అత్తగారు తమతోటే ఉండేవారు తన కాలేజీకి వెళ్ళిపోతే వంశీ సంరక్షణ బాధ్యత అంతా ఆవిడదే వంశీ పెరిగి పెద్దవాడవుతున్నాడు చాలా బ్రిలియంట్ స్టూడెంట్ ప్రతి క్లాస్లోనూ టాపర్గా వస్తున్నాడు వాడు ఇంటర్ రెండో సంవత్సరంలో ఉండగా అత్తగారు హార్ట్ అటాక్ వచ్చి పోయారు ఇంటికి పెద్ద దిక్కుపోయారని తాను చాలా బాధపడింది తనకు అత్తగారికి ప్రేమాభిమానాలే తప్ప ఎటువంటి మనస్పర్ధలు లేవు అందుకే ఆవిడ లేటు తనకి చాలా కదిలించింది వంశీకి ఐఐటి ఖరగ్పూర్లో సీటు వచ్చింది అంతవరకు తమని ఒక్క క్షణం కూడా విడిచి ఉండని వాడు అంత దూరం చదువుకోవడానికి వెళ్తుంటే చాలా దిగులు పడింది సుకుమార్ తనను మెత్తగా మందలించాడు ఒక లెక్చరర్వి అయ్యి ఉండి కూడా అలా దిగులు పడడంలో అర్థం లేదు వైజు అంటూ వాడు మూడో సంవత్సరంలో ఉండగా ఒకరోజు సుకుమార్ తీవ్రమైన తలనొప్పితో వాంతి చేసుకుంటూ కాలేజీలో సృహతప్పి పడిపోయాడు ఆగమేఘాల మీద హాస్పిటల్కు తీసుకువెళ్లారు కానీ అప్పటికే అతని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి బ్రెయిన్ హెమరేజ్తో చనిపోయినట్లు డాక్టర్ నిర్ధారించారు వైజయంతి లోకమే చీకటి అయిపోయినట్లు ఏడుస్తూ సొమ్మసిని ఆ రోజు ఉదయం ఇద్దరు కలిసి టిఫిన్ చేస్తున్నప్పుడు సుకుమార్ తనను జోకులతో నవ్వించాడు ఎప్పుడూ ఆరోగ్యంగా నవ్వుతూ కనిపించే తన భర్త ఇంక తనకు కనబడనన్న వేదనతో అల్లాడిపోయింది వంశీ కూడా ఢీలా పడిపోయాడు వంశీ కోసం తన ధైర్యం తెచ్చుకొని జీవనం సాగించేది ఖరగ్పూర్లో చదువు పూర్తి చేసిన తర్వాత పై చదువులకు యుఎస్ వెళ్తావా అంటే లేదు ఇక్కడ ఐఐఎంలో చదువుతా అన్నాడు కలకత్తాలో సీటు వచ్చింది అక్కడ పూర్తి అక్కడ చదువు పూర్తి అవుతూనే హైదరాబాదులో ఒక పెద్ద సంస్థలో మంచి ఉద్యోగం దొరికింది వాడి ఉన్నతి నీ ఎదుగుదలను చూసి మురిసిపోవడానికి తన భర్త లేడు కదా అని దుఃఖించేది కాలాన్ని నియంత్రించే శక్తి ఎవ్వరికీ లేదు ఆఫీస్ పని మీద అనేక దేశాలు వెళ్ళి వస్తున్నాడు వంశీ ఉద్యోగం వచ్చినప్పుడే ఐదు సంవత్సరాలు అయిపోయింది వాడికి పెళ్లి చేయాలన్న ఆలోచన రాగానే తను అడిగింది నీ ఇష్టం అమ్మా అనేసాడు ఎందుకో తన పెళ్లి పైన ఎక్కువ స్పందించలేదు మూడీగా ఉంటున్నాడు వర్క్ టెన్షన్ అనుకునేది ఎవరిదో బంధువుల పెళ్లిలో హేమంతిని చూసింది చక్కని కనుముక్కు తీరు సహజమైన నవ్వుతో అందంగా కనిపించింది తల్లి తండ్రి ఆమె చిన్నతనంలోనే చనిపోతే బాబాయి పిన్ని హేమంతి బాధ్యత తీసుకొని పెంచి పెద్ద చేశారు ఎంకామ్ పాస్ అయ్యి ఒక ప్రైవేట్ బ్యాంకులో పనిచేస్తుంది హేమంతికి తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిని బాబాయి జాగ్రత్తగా పరీక్షిస్తున్నాడు హేమంతి నచ్చిందా వంశీ అని అడిగితే మౌనంగా తలూపాడు తప్పితే మరేమీ మాట్లాడలేదు హేమంతి కొత్త కోడలిగా ఆ ఇంట అడుగుపెట్టింది నిజంగా హేమంత ఋతువు వచ్చిందేమో అన్నట్లుగా ఇంట్లో ఒకటే సందడి అంతవరకు నిశ్శబ్దం రాజ్యమేలుతున్న ఆ ఇంట్లో హేమంతి రాగా కొత్త వెలుగులను విరచిమ్మింది అత్తయ్య మీరు కూర్చోండి నేను చేస్తా అంటూ తనని ఒక్క పని కూడా చెయ్యనిచ్చేది కాదు ఆ అమ్మాయికి అన్ని పనులు వచ్చు ఎంత ఆత్మీయంగా ప్రేమగా తనను చూసుకునేది హేమంతి రాకతో ఆ ఇంటి స్వరూపమే మారిపోయింది వారి పెళ్ళి అయ్యి సంవత్సరం పూర్తి అయింది అమెరికాలో స్థిరపడ్డ చెల్లెలు విశాల తనను అమెరికా రమ్మన్నప్పుడు వీసా అవి ఏర్పాటు చేసింది రెండు మూడు నెలలు ఉండి వస్తానని వంశీకి హేమంతికి చెప్పి బయలుదేరింది చెల్లెలు బలవంతం మీద ఆరు నెలలు ఉండి తిరిగి వచ్చేసింది వచ్చేసరికి హేమంతి ఇంట్లో లేదు వంశీ ఇంట్లోనే ఉన్నాడు కానీ ఇల్లంతా ఏదో బోసిపోయినట్లుగా ఉంది తను తడప అక్కడ నుండి హేమంతితో మాట్లాడుతూనే ఉంది తను వస్తానని తెలిసి కూడా ఇంట్లో లేదంటే వాళ్ళ బాబాయి ఇంటికి వెళ్ళిందేమో అన్న అనుమానంతో వంశీని అడిగింది హేమంతి ఇక్కడ నుండి వెళ్ళిపోయిందమ్మా మేమిద్దరం డ్రైవర్స్కి అప్లై చేశాము అనే చెప్పేసరికి నిశేష్ఠురాలయ్యింది ఏమిటి వంశీ డ్రైవర్స్ ఏంటి మీకు మతిగాని పోయిందా అంటూ గట్టిగా ఆర్చింది నేను చెప్తున్నది నిజమేనమ్మా తనకి నాతో కలిసి ఉండడం ఇష్టం లేదంట తన మనసులో నేను లేనంట పెళ్ళికి ముందే తాను వేరే ఎవరినో ప్రేమించాలని చెప్పింది డైవర్స్ తీసుకుందామని తనే అన్నది ఒక వారం క్రితమే ఇక్కడి నుండి వెళ్ళిపోయింది వంశీ చెప్తున్నది వింటుంటే తన మనసు మొద్దుబారిపోయింది అంటే హేమంతి చూపించిన ప్రేమ ఆత్మీయత అంతా నాటకమా తనకే ఇంత బాధగా ఉంటే వంశీ ఎంత తల్లడిల్లిపోతున్నాడో హేమంతిని కావాలని కోడలుగా తెచ్చుకుంది కానీ తను ఇష్టం లేని పెళ్లి చేసుకుని నటించడం ఎందుకు ఆమె బాబాయిని కలిసి హేమంతిని చేసిన పనికి నిలదిద్దామనుకున్న తన ప్రయత్నాన్ని వంశీ ఆపేశాడు అమ్మ తనకిష్టం లేనప్పుడు నన్ను కాదనుకున్నప్పుడు ఈ నిలదీయటాలు అవి అవసరమా ప్రయోజనం లేనప్పుడు ఈ గొడవలన్నీ ఎందుకమ్మా అంటూ తనని ఆపేశాడు భర్తకి అయినప్పుడు ఆ శూన్యత భరించిన తను ఇప్పుడు హేమంతి వెళ్ళిపోవడంతో ఏర్పడ్డ శూన్యతను మాత్రం భరించలేకపోతుంది హేమంతి బెంగళూరు వెళ్ళిపోయిందని తెలిసింది కొన్ని నెలలకు ఇద్దరికి విడాకులు మంజూరు అయ్యాయి తను యాంత్రికంగా కాలేజీకి వెళ్ళొస్తుందే కానీ ఏమీ ఉత్సాహం ఉండడం లేదు అప్పటికీ హేమంతి వెళ్ళిపోయి సంవత్సరం దాటిపోయింది వంశీ ఎలా తట్టుకున్నాడో కానీ మామూలుగానే వర్కులు టూర్లు అంటూ బిజీ అయిపోయాడు వంశీ అలా వదిలేయటం భావ్యం కాదని ఒకరోజు వంశీ దగ్గర రెండో పెళ్లి ప్రస్తావన తెచ్చింది నేనే చెప్దామనుకుంటున్నానమ్మా నేను నా కోలికి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను తనకి కూడా నేనంటే ఇష్టమే అని చెప్పేసరికి తను కాదనలేదు ఆ అమ్మాయి మరాఠీ అమ్మాయిని బాంబాయిలో పుట్టి పెరిగిందని చెప్పాడు పోనీలే వాడు ఇష్టపడ్డాడనుకుంటూ సింపుల్గా వాళ్ళిద్దరికీ వివాహం జరిపించింది హేమంతికి శిఖరకు సహస్రం తేడా శిఖరలో అనువనువు అహంకారము మాటల్లో గర్వం తొనిగిసలాడేది ఆమెలో హేమంతిని చూసు చూసుకుందామని ప్రయత్నించి భంగపడింది తనలో అసలు మాట్లాడేదే కాదు ఎప్పుడైనా మరి అవసరం ఉంటే ఒకటి అర అంతే ఏదో ఒక గెస్ట్ హౌస్లో ఉన్నట్లుగా అనిపి ప్రవర్తించేది తప్పితే ఇది నా ఇల్లు ఈ ఇంట్లోని వ్యక్తులు నా వాళ్ళు అనే భావం ఉండేది కాదు పోనీలే ఆమె తనతో ఎలా ప్రవర్తించినా పర్లేదు వంశీతో బాగుంటే చాలు అని కోరుకునేది శిఖరలో అమెరికా వెళ్ళిపోవాలన్న ఆరాటాన్ని గ్రహించింది తాను శిఖర ఎంత గట్టిగా ప్రయత్నించిందో తనకు తెలియదు కానీ వాళ్ళు పనిచేస్తున్న కంపెనీ ఇద్దరిని అమెరికాకు స్పాన్సర్ చేసింది కొద్ది కాలం ఉండి వస్తానమ్మా అంటూ వంశీ తనకు నచ్చ చెప్పాడు కొద్ది కాలం అన్నవాళ్ళు అలా అక్కడే ఉండిపోయారు వాళ్ళు వెళ్ళి దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తి అయ్యాయి షుగర్ కన్జీవ్ అయ్యిందని ఎనిమిది నెలలు పూర్తి అయ్యాయని డెలివరీ టైంకు రమ్మన్నమని వంశీ అడుగుతున్నాడు తాను కూడా రిటైర్ అయ్యి మూడు నెలలు అయింది పెళ్ళై ఐదు సంవత్సరాలకు వంశీ తండ్రి కాబోతున్నందుకు ఒకవైపు సంతోషంగా ఉన్నా ఎప్పుడు ఫోన్ చేసినా ముక్తసరిగా మాట్లాడే శిఖర ప్రవర్తనకు తాను బాధపడుతూనే ఉంది కానీ సరిపెట్టుకుంది అమెరికా వెళ్ళే రోజు దగ్గర పడడంతో షాపింగ్ చేద్దామని బయలుదేరింది ఆ రోజు ఆదివారం దీపావళి పండుగ మరో నాలుగు రోజుల్లో ఉండడంతో షాపులన్నీ కిటకిటలాడుతున్నాయి తనకు శిఖరకు చీరలు కొందామని షాపింగ్ మాల్కు వెళ్ళింది షాపింగ్ పూర్తి చేసుకుని బయటకు వస్తున్న తరుణంలో ఎదురుగా హేమంతి అదే చెక్కుచదరని చిరునవ్వు అత్తయ్య ఎలా ఉన్నారు ఆత్మీయంగా ప్రశ్నిస్తున్న హేమంతికి ఇవ్వాలనిపించలేదు ఏ జ్ఞాపకాల నుండి బయటపడాలని ప్రశ్నిస్తుందో తిరిగి తిరిగి అవే జ్ఞాపకాలు ఎదురుగా దోబుచ్చలాడుతుంటే మాటలు రాని దానిలా రాయిలా నిలబడిపోయింది నా మీద కోపంగా ఉన్నారు కదూ అంటూ ప్రశ్నించిన హేమంతితో కోపంగాక ప్రేమ ఎలా ఉంటుంది హిమా ఎంతో ఇష్టంగా కోరి మరి నిన్ను కోడలుగా తెచ్చుకున్నాను ఎంతో మురిపంగా చూసుకున్నాం నిన్ను కానీ నువ్వు చేసిందేంటి నువ్వు వంశీని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదని నీ మనసులో మరెవరో ఉన్నారని వాడితో సంసారం చెయ్యలేనని చెప్పి పెళ్ళైన సంవత్సరం నర తర్వాత వాడిని విడిచి వెళ్ళిపోయావు నీకు ఇష్టం లేని పెళ్ళి వద్దని ముందే చెప్తే ఎందుకు తిరస్కరించలేకపోయావు ఎందుకు మమ్మల్ని మభ్యపెట్టావు నేను వంశీ ఎంత బాధపడ్డామో నీకు అర్థం కాదు అయినా ఎందుకులే పెళ్ళి పెటాకులైపోయి ఆరు సంవత్సరాలు గడిచిపోయాక తలుచుకొని బాధపడితే ప్రయోజనం ఏముంటుంది కనుక నిరసన వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్న వైజయంతిని ఒక్క క్షణం నేను చెప్పింది వింటారా అంటూ ఆపేసింది అత్తయ్య మీకు ఇలా గతం గురించి చెప్పాల్సిన పరిస్థితి ఎదురవుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు మీ ముఖంలో నా పట్ల కనిపిస్తున్న అసహ్యాన్ని కోపాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను మీలో నా తల్లిని చూసుకున్నాను తల్లి ప్రేమ ఏమిటో రుచి చూడాలని నాకు హిమ తిను తల్లి అంటూ భోజనం తినిపించేవారు నా భార్యని జుట్టును చూస్తూ మురిసిపోతూ నాకు చెడ అల్లేవారు ఒకసారి నాకు జ్వరం వచ్చి మూలుగుతుంటే రాత్రి అంతా నా పక్కనే కూర్చొని స సపర్యలు చేశారు అటువంటి ప్రేమ శాశ్వతంగా అనుకున్నానే కానీ మున్నాళ్ళ ముచ్చట అవుతుందని అనుకోలేదు నేను మీ ఇంటి నుండి వెళ్ళిపోవటం మీకు తీరని ఆవేదన కలిగించిందేమో కానీ వంశీకి కాదు అతను నాతో వివాహానికి ముందు నుంచే తన కొలికి ఒక అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడంట మనసారా ప్రేమించిన అమ్మాయిని మర్చిపోలేక నన్ను తన భార్యగా మనసా వాచ స్వీకరించలేదని అతనితో నేను ఎలా కాపురం చేయాలి అప్పటికే అతనిలో మార్పు వస్తుందని ఏడాది పాటు ఎదురు చూశాను కానీ మీరు అమెరికా వెళ్ళి రాగానే అతను నాతో బిజినెస్ డీల్ మొదలుపెట్టాడు నష్టపరిహారంగా డబ్బు ఇస్తానన్నాడు తిరస్కరించాను విషయం తెలిస్తే మీరు విలవిలలాడిపోతారు మీ అబ్బాయిని అసహ్యించుకుంటారు నాకు తను ద్రోహం చేశాడని కుమిలిపోతారు మీరు జ బతిమాలో జామాలో వంశీకి నచ్చచెప్పి సంసారం చేయించాలని ప్రయత్నించిన నేనంటే ఇష్టం లేని అతనితో జీవితాంతం ఎలా కలిసి ఉండగలను మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మొక్కుబడిగా సాగే సంసారంలో ఆనందం ఉంటుందా చెప్పండి అత్తయ్య అందుకే ఆ నెప్ప మీద నా మీద వేసుకొని నేను అతని జీవితంలో నుండి తొలగిపోయాను మీ అబ్బాయికి అన్నీ తెలుసు అత్తయ్య మీకు చెప్పలేదా మరి వైజయంతి తల తిరిగిపోతుంది వంశీ తనతో చెప్పింది వేరు హేమంతితో తనతో ఉండడం ఇష్టం లేక వెళ్ళిపోయిందన్నాడు విడాకుల తర్వాత సంవత్సరానికి తన అంటూ శిఖరను తీసుకొచ్చి పరిచయం చేసి ఆమెను పెళ్లి చేసుకుంటానన్నాడు హేమంతి తనకు అన్యాయం చేసిందని తను మోసపోయే మోసపోయానని పదే పదే అంటుండేవాడు ఎంత అబద్ధం ఆడాడు ఒక అమాయకురాలని తీరని ద్రోహం చేసి ఆమె జీవితాన్ని అన్యాయం చేసినవాడా తన కడుపున పుట్టిన పుట్టాడు చదువు నేర్పిన సంస్కారం ఇదేనా ఆ అమ్మాయిని చేసుకోవాలని తనేమి వాడిని ఒత్తిడి చేయలేదు కదా ఆ రోజే నేను నా కొలిగ్ని ప్రేమించాను ఏమంతిని చేసుకోను అని చెప్పి ఉంటే ఇంత దారుణం జరిగేది కాదు కదా అటువంటి వెదవపై కేసు పెట్టాలి హేమంతి కానీ ఎంత మంచి పిల్ల ఎంత చక్కటి వ్యక్తిత్వం నేను బాధపడతాడని వాడు చేసిన తప్పుల్ని తన మీదే వేసుకొని ఇంకా తన మీద చూ ప్రేమ చూపిస్తున్న హేమంతికి ఏమిచ్చి తను రుణం తీర్చుకుంటుంది హిమాలయం వంటి ఆమె వ్యక్తిత్వం ముందు తను దోషిగా నిలబడింది హేమంతితో తనకున్న అనుబంధం సంవత్సరమే అయిన ఎన్నో మధుర జ్ఞాపకాలను మనసులో దాచుకుంది ఎంతటి ప్రేమ అభిమానం చూపించేది హేమంతి ఇప్పుడు కూడా తనతో ఏ సంబంధం లేకపోయినా అత్తయ్యా అంటూ ఎంత ఆత్మీయ పలకరింపు శిఖర తెలుగులో బాగా మాట్లాడుతుంది కానీ తనని ఆంటీ అనే పిలుస్తుంది అది కూడా ఎంతో అవసరం పడితేనే నీ భర్త పిల్లలు ఏం చేస్తున్నారు హేమంతి అన్న ప్రశ్నకు నేను పెళ్లి చేసుకోలేదు అత్తయ్య పెళ్ళి మీద నమ్మకం పోయింది అనేసి అక్కడి నుండి వీడ్కోలు తీసుకుంది వైజయంతి ఏదో దృఢ నిశ్చయానికి వచ్చింది ఆ ఆలోచన రావడంతో మనసు తేలికైంది అమ్మ రేపే నీ ప్రయాణం అన్నీ సర్దుకున్నావా పాస్పోర్ట్ వీసా జాగ్రత్త నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకో ఎప్పటికప్పుడు మెసేజ్ చేస్తూ ఉండు వంశీ నేను ఎస్ రావటం లేదు ఇప్పుడే కాదు మరెన్నడూ రాను నాకు నీకు ఇంకా ఏ సంబంధం లేదు అదేమిటమ్మా జోకా కాదు నిజం హేమంతి గుర్తుందా ఒకప్పటి నీ భార్య ఇన్నేళ్ల తర్వాత కనబడింది అసలు విషయం తెలిసింది నువ్వు ఇంతటి నీచుడివా ఇప్పటిదాకా తెలియదు ఉంటాను బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది తన పాస్పోర్ట్ వీసా అన్నిటిని చింపి అవతల పారేసింది హేమంతి జీవితానికి ఒక అందమైన బాట ఏర్పరిచి ఆమెకు తగిన న్యాయం చేకూర్చే వరకు తనతోనే కలిసి ఉండాలని నిర్ణయించుకుంది కోడలిగా దూరమైన ఆ బంగారు తల్లిని కూతురుగా ఇంటికి తీసుకొచ్చుకోవాలని హేమంతి పనిచేసే పాస్పోర్ట్ ఆఫీసుకు హక్షణమే బయలుదేరింది వైజయంతి ఇంతటితో ఈ కథ సమాప్తం ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ టు బుజ్జమ్మ కథలు